మీరు రెండింతల బలంగా మరియు దృఢంగా అవగలరు మరియు మీ పార్ట్నర్తో ఉన్న అనుబంధం ఇంకా స్ట్రాంగ్గా చేసుకోగలరు. అయితే సిగ్గుపడడం మానేయండి. ఎందుకంటే ఆయుర్వేద మరియు ప్రాచీన పద్ధతుల్లో ఆయుర్వేద ఔషధాలతో మీ స్టామినా పెంచుకోవచ్చు. ఆయుర్వేదంలో సురక్షితమైన మరియు విజయవంతమైన ఔషధం ఒకటుంది. అదే లివ్ మస్తాంగ్ ఆయుర్వేద క్యాప్సూల్. మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలి ఎప్పటికీ వెళ్ళదు. ఇందులో ఆఫ్రికా నుంచి వచ్చిన ఒక అద్భుతమైన హర్బ్. ఈ సంవత్సరం ఆఫ్రికా నుండి కూడా అక్కడ వాళ్ళు దీనికి ఆర్డర్ పెట్టుకుంటున్నారు. వాళ్ళు ఇప్పటి వరకు మొలాండోని ఊరికే తీసుకునేవారు.
నమస్కారం. పేరు సరళ. నేను గృహిణిని. మాది పెద్దలు కుదిర్చిన వివాహం. వివాహం తర్వాత నా భర్త నన్ను ఎప్పుడూ అతని దగ్గరకు రానివ్వలేదు. బహుశా అతనికి నా మీద ఆసక్తి లేకపోవచ్చు. నేను ఇలాగే అనుకునేవాడిని. ఒకరోజు లివ్ముస్టాంగ్ క్యాప్సూల్స్ తెచ్చి పాలతో తీసుకోవడం మొదలుపెట్టారు. ఆ తర్వాత మేము చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతానము. ఇప్పుడు నేను గర్భవతిని. Thanks to Liv Mustang. ఇది పూర్తిగా ఆయుర్వేద మరియు ఆఫ్రికన్ మూలికల మిశ్రమంతో తయారు చేయబడింది.
మునుపు నేను అనుకునేవాడిని, బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువగా ఉంటే భార్యని ఎక్కువగా సుఖపెట్టచ్చు అని. కానీ అలా ఉండదు. చిన్న ప్రాబ్లంగా ఉన్నది కాస్త ఇప్పుడు పెద్దదిగా మారింది. నా ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవడానికి నేను ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఎన్నో ట్రీట్మెంట్లు చేయించుకున్నాను. డబ్బు వృధా అయింది కానీ నా ప్రాబ్లం సాల్వే కాలేదు. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నప్పుడే దేవుడిలాగా నా చేతికొచ్చింది లివ్ ముస్టాంగ్. దీన్ని తీసుకుని వాడిన తర్వాత నాకు మంచి రిజల్ట్ వచ్చింది. నా భార్యతో దాంపత్య జీవితం ఎంతో సుఖంగా గడిపాను. నా ప్రాబ్లంని సాల్వ్ చేసింది ఈ లివ్ ముస్టాంగ్.